యూనిట్ ఆఫ్ హమ్స్ అజువల్స్ నైన్ వన్ ట్రిపుల్ జీరో సెవెన్ ట్రిపిల్ నైన్ నమస్కారం వెల్కమ్ టు ఐ డ్రీమ్ ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త శ్రీమతి డాక్టర్ భట్టి ప్రోలు విజయలక్ష్మి గారి ప్రముతో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం అమ్మ నమస్తే నమస్కారం అమ్మా అమ్మ నిత్య దీపారాధన విషయంలో తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి అంటే ఖచ్చితంగా ఇంట్లో నిత్య దీపారాధన ఉండాలి అంటారు మళ్ళీ ఈ మధ్యకాలంలో విమర్శలు కూడా ఎక్కువైపోయాయి ఈ దీపారాధన విషయంలో ఒత్తుల దగ్గర నుంచి ఆయిల్ యూజ్ చేసే విధానం నుంచి మగవారి దీపారాధన చేయాలా ఆడవారి దీపారాధన చేయాలా నిత్య దీపారాధనకి పూల అవసరమా నైవేద్యం అవసరమా ఇలా ఒక్కటేమిటి చాలా ఉన్నాయి వాటి గురించి దీని గురించి మాట్లాడటానికి నిత్య దీపారాధన చెయ్యాలి అనేది పద్ధతి దేవుడిని ఒకసారి కూర్చోపెట్టాక చీకట్లో కూర్చోపెట్టలేము కదా నిత్య దీపారాధన చేయలేని వాళ్ళు నిజంగానే ఏ దీపమైనా దీపమే కనుక ఆ కరెంటు దీపం వేసి వెళ్ళినా కూడా దోషమైతే లేదు ఓకే ఓకే తైల దీపమే పెట్టాలనేటటువంటి తైలం అంటే తిల నుంచి వచ్చిందే తైలము అనే మాట అంటే నువ్వుల నూనె మాత్రమే తైలము ఓకే కనుక దేవుడికి పెడితే ఆవు నెయ్యి పెట్టచ్చు లేదా నువ్వుల నూనె పెట్టచ్చు ఈ రెండిటితో దీప ఆయిల్ అడిగారు కనుక ఇతర నూనెలు కూడా కొన్ని చేయటం అనేది పద్ధతిలో ఉంది కానీ అది మామూలు నిత్య దీపారాధనకి సాత్విక పూజలకి అవి వర్తించవు పెద్దగా అవి వేరే ఓకే కొన్ని వేరే ప్రత్యేకమైన పూజలు చేస్తాం కదా వాటికి సంబంధించి ఆ నూనెలు మారుతాయి కనుక తైలం కానీ ఆవునవి కానీ మామూలుగా ఇంట్లో సాత్విక దీపారాధన చేసుకునేటప్పుడు ఇవి చెయ్యొచ్చు ఇవి వాడచ్చు ఇవి రెండు ఇంకా దీపాలు పొద్దున పెట్టాలి సాయంత్రం పెట్టాలి ఎన్నెన్ని అంటే ఓపికంటే ప్రతి సంఖ్యలోనూ పెట్టాలి పొద్దున మార్నింగ్ ఈవినింగ్ అని అర్థం ఇప్పుడు ఒకసారి పొద్దున నిత్య దీపారాధనలో భాగంగా ఆరాధన దీపం వెలిగించాం అనుకోండి సాయంత్రం ఒకవేళ దీపం కొండెక్కితే మరి అదే ఒత్తి పైన మళ్ళీ ఈవినింగ్ పూజ చెయ్యొచ్చా సాధారణంగా వాడేసిన కుందినైతే వాడచ్చు కానీ వాడేసిన ఒత్తిని మళ్ళీ వాడద్దు అదేమన్నా దోషము వాడితే ఆ పూజ లెక్కలో ఎప్పుడు కూడా హుతం కాకుండా మిగిలిపోయి ఇది కూడా ఒక రకమైన లాంటిది హోమం లాంటిది ఆహుతి వేశాం కదా నూనె హుతం అయిపోయిన వాటిని మళ్ళీ సగంగా హుతమైపోయినవి కూడా మళ్ళీ తిరిగి వాడకూడదు ఇప్పుడు కొన్నిసార్లు మనం వెలిగించేటప్పుడే వెంటనే కొండెక్కుతుంది దానికి దోషం ఉండదు అలా కాదు చాలాసేపు వెలిగి అంతా అయిపోయాక ఇంకా వత్తి మిగిలి ఉంటే ఆ ఒత్తిని మళ్ళీ వాడుకోవచ్చు అంటే వద్దు సాయంకాలంకి కూడా వాడకూడదు అక్కర్లేదు వద్దు ఆ మాత్రం చేసు అసలు ఎప్పుడు ఇవన్నీ ఎందుకు వస్తున్నాయి ఇన్ని ఇన్ని ఒత్తులు పెడుతుంటే మళ్ళీ ఇన్ని పెట్టాలి మళ్ళీ దానికోసం బయటికి వెళ్ళాలి తేవాలి లేకపోతే చెయ్యాలి ఇలాంటివి ఒక్కటే ఒత్తి పెట్టుకున్నా కూడా చాలు ఒత్తి ఇంట్లో చేసే పద్ధతి చెప్తున్నా బొడ్డు ఒత్తి పెడితే కింద పీఠం ఒక ఒత్తి పైన ఉన్నది ఒక ఒత్తి కింద లెక్క ఎన్నో దీపాలు ఈ మధ్య మనకి మధ్యలోనే ఒత్తి పెట్టేటటువంటి పద్ధతిలో దీపాలు కూడా వస్తున్నాయి కదా చాలా ఈ ఈ విధంగా ఉండేటటువంటి వాటిలో ఒకటే ఒత్తి వేయటం వల్ల రెండు చోట్ల మధ్యలో అసలు ఒక ఒక నమ్మకం కూడా ఉంది పువ్వు వేసి పెడితే పువ్వులాగా పోతారు పోయేటప్పుడు అని హాయిగా అని అలాంటి ఒక నమ్మకం కూడా ఒకటి ఒక మాట ఉంది ఇక్కడ ఈ పువ్వొత్తి వేస్తాం చూడండి దీనివల్ల మొత్తం అంతా వెలుగొస్తుంది దీపావళి నాడు చాలా గాలి వస్తూ ఉంటుంది మనం దీపాలు అంటిస్తూ ఉంటాం ఆరిపోతుంటే మళ్ళీ అంటిస్తూ ఉంటాం మళ్ళీ ఆరిపోతూ ఉంటాం వీటన్నిటికి ఒక వెలుగుడు ఏంటంటే పువ్వొత్ దీపం పెడితే ఇటు వచ్చిన గాలిని ఇటు అడ్డుకుంటుంది ఇటు వచ్చిన గాలిని ఇటు అడ్డుకుంటుంది బ్యాలెన్స్ అవుతుంది గాలిని బ్యాలెన్స్ చేస్తుంది నైన్టీ పర్సెంట్ దీపాలు ఆరిపోవు ఇప్పుడు అవేమో మనం ప్రమిదంలో వెలిగిస్తాం కదా మరి పువ్వొత్తి వేస్తే మిడిల్లో వెలిగించాలా అది మళ్ళీ క్రాస్గా పెట్టే మధ్యలోనే వెలిగించాలి ప్రమిద మధ్యలోనే ప్రమిద మధ్యలో పెట్టే వెలిగించాలి ఆ ప్రమిద మధ్యలో పెట్టి వెలిగించేటటువంటి దీపం సాధారణంగా నైన్టీ పర్సెంట్ ఆరదు ఆ తర్వాత నిలిచి వెలుగుతుంది దానికి దిగ్దోషం ఉండదు దిక్కుల దోషం అనమాట అంటే ఇటువైపు ఈ దిక్కుకు వెలిగించి ఆ దిక్కుకు వెలిగించలేదు ఆ దిక్కుకు వెలిగించి ఈ దిక్కుకు వెలిగించి ఎన్నో దిక్కులు ఉన్నాయి కదా మనకి కనుక ఈ దిక్కు ఇన్ని దిక్కుల్లో ఇన్ని దీపాలు పెట్టుకుంటూ వెళ్తే అవుతాయి ఎన్ని ఇన్ని ఒత్తులు వేసుకుంటూ వెళ్తే ఆ లోపల వేసిన నూనె కాసేపటికి అయిపోతుంది మన పూజ ఏదాకా కూడా ఉండదు మరి ఇన్ని ఒత్తులు వెలిగించాలి కదా అది కనుక అలా కాకుండా ఒకటే ఒత్తి వేసుకుంటే చక్కగా నిలిచి కాలుతుంది అంతేకాకుండా దానికి దిగ్దోషం ఉండదు అన్ని వైపులా వెళ్ళిందిగా అవును ఏ మూలకి మనం కాంతి విహీనం చేయలేదుగా ఇప్పుడు సాధారణంగా దీపం పెట్టి చూస్తే దాని వెనకాల వైపు చీకటి ఉంటుంది గమనించారా అవును ఇక్కడ చీకటి ఎక్కడ ఉంటుంది కింద ఉంటుంది అవును పైన ఎక్కడ కనిపించే దాంట్లో ఎక్కడ కూడా చీకటి ఉండదు కనుక అటువంటి దీపానికి దోషం లేదు ఓకే ఆ దీపం వేసుకుని చేసుకున్నాను సేపు ఏమీ తప్పులేదు నేను నిత్యం అలాగే చేస్తున్నా కొన్నేళ్ల బట్టి చూస్తున్నా నేనే పాటిస్తున్నా అంటే పాటించేదే కదా ఇంకోళ్ళకి చెప్పాలి అంతే నేను అదే చేస్తున్నా దానివల్ల దిగ్దోషం ఉండదు ఆ దీపం పెట్టినందువల్ల చుట్టూ ఉన్న ప్రాంతం అంతా కూడా వెలుగుతో నిండిపోయి ఉంటుంది అటువంటి దీపం పెట్టుకుంటే ఏది వాడాలి ఎన్ని దీపాలు పెట్టాలి అనేటటువంటి సమస్య రేస్ కాదు ప్రతి దానికి మనం ఎందుకో అమ్మా భయపడుతున్నాం ఒకటి పెట్టుకుంటే తప్ప రెండు పెట్టుకుంటే తప్ప మూడు పెట్టుకుంటే తప్ప ఎవరో ఒకటి అడిగారు ఒక దీపు ఒక్క బతి వేయకూడదంటారని కదండి అది ఒక బత్తితో సమానం కాదు పీఠం ఒక బతి ఇక్కడించేదా పైకి వెళ్తుంది అది సింగిల్ గా ఇలా ఉన్న బత్తి కాదు దానికి రెండు భాగాలు ఉన్నాయి కనుక అది రెండు బత్తులతో సమానం పెద్ద పెద్ద వాళ్ళు కూడా చెప్పారు ఇవి చెయ్యొచ్చు తప్పులేదు పెద్ద పెద్ద వాళ్ళు కూడా చెప్పారు వీటిని ఇలా ఈ విధంగా చేయొచ్చును నువ్వు అని ఇప్పుడు ఈ పువ్వులు నైవేద్యాల విషయానికి వస్తే మా పువ్వులో నైవేద్యాలు వాసన ఉన్న పువ్వే పెట్టాలి అదొకటి కండిషన్ ఎప్పుడు కూడా వాసన లేని పువ్వులు దేవతకి పువ్వులు పెట్టకూడదు అలాంటప్పుడు ఇప్పుడు చాలా ఈ మధ్య వెండి పూలు బంగారం పూలు కూడా వచ్చేస్తున్నాయి వాటికి వాసన ఎక్కడి నుంచి వస్తుంది కదా అలాంటి వాటిని గంధంలో ముంచి దేవుడి దగ్గర పెట్టండి ఓ లేక పన్నీరులో ముంచి దేవుడి దగ్గర పెట్టండి కాస్త నెలలో సుఖ కొంచెం జవా తీసుకుంటే అంత సుగంధ భర్తమైపోతుందిగా ఈ పువ్వును కొంచెం దాంట్లో ముంచి దేవుడి దగ్గర పెట్టండి వాసన లేని పువ్వు పూజకు పనికిరాదు ఎంత పెద్ద పువ్వునా సరే ఎంత చిన్న పువ్వు అయినా సరే కనుక అది పెట్టచ్చు ఏ పువ్వునా పెట్టచ్చు వాసన ఉంటాయి అందుకనే మల్లెలు గులాబీలు వాటికి మంచి వాసన ఉంటాయి కదా అలాంటి పువ్వులు ఎక్కువ ప్రిఫర్ చేస్తుంటారు సన్నజాజులు లిల్లీలు ఎందుకంటే చక్కటి వాసన ఉంటాయి అలాగని చాలా ఘాటైన వాసనలు ఉన్నవి కూడా బంతి పూలు లాంటివి పెట్టరు పూజకి అవును బంతి పూలు బంతి పూలు గుమ్మాలకు కడతారు కానీ బంతి పూలు పూజరేషన్ ఎందుకంటే బంతి పువ్వు ఘాటుగా ఉంటుంది వాసన అవును వీటి వాసన వేరు వాటి వాసన వేరు కనుక ఇలాంటి పువ్వులు ఏది వాడాలి అంటే ఇది నియమం ఒత్తులు ఎన్ని వేయాలి అంటే అది నియమం ఏ నూనె వాడాలి అంటే నువ్వుల నూనె మాత్రమే వాడాలి లేదా అవునెయి వాడాలి ఇప్పుడు మనకు మార్కెట్లో దీపారాధన ఆయిల్స్ దొరుకుతున్నాయి కదా వాళ్ళు ఈ దీపారాధన ఆయిల్స్ వాళ్ళది నేను చూశాను దాని మీద వాళ్ళు దాంట్లో రకరకాల ద్రవ్యాలు కలిపి ఇవన్నీ కూడా కలుపుతున్నాం ఇది ఈ దేవతకి ఇది ఈ దేవతకి ఇది లేకపోతే ఇది ఈ కారణానికి ఇది ఈ కారణానికి అని అమ్ముతున్నారు అది వాళ్ళ వ్యాపారం అంతే కాకపోతే మనకు ఆ అవసరాలన్నీ ఉన్నాయా అనేది కూడా చూసుకోవాలి ఓకే ఇప్పుడు ఒక కారణానికి మనం ఇది పెడుతున్నామంటే అంటే అవసరం మనకు ఉంటే అది పెట్టండి తప్పలేదు చెప్పాను కదా రకరకాల ఇంకా బోల్డ్ నూనెలు పెడతారు కొంతమంది ఆమదంతో పెడతారు కొంతమంది విప్ప నూనెతో పెడతారు ఇలా ఇవన్నీ ఆముదంతో పెడతారు చాలా పల్లెల్లో నేను చూసా వాముదంతో పెడతారు వాళ్ళు చేసేదన్ని ఏంటంటే వాళ్ళకి ఏది అంటే ఇంట్లో అవైలబుల్ గా ఉందో అదొకటి ఆ తర్వాత వాళ్ళు వంశ పారంపర్యంగా ఏది ఆచరిస్తున్నారు అదొకటి ఆవుదంతో పెడితే దీపం అంత ఎంతసేపటికి చాలా జుట్టు ఎక్కువ కదా నిలిచి వెలుగు దీపం ఆయిల్ కూడా అది అంటే అయిపోదు అయిపోదు అవును చాలా జిట్గా ఉంటుంది ఉంటుంది కదా ఆయిల్ అవును కనుక ఇలాంటి అవి కూడా చేస్తారు ఇవి కూడా నేను చూసా ఇంకా రకరకాల నూనెలు అన్ని ఆ ప్రత్యేకమైన ప్రవృత్తి గల దేవత కోసం ఆ నూనెలన్నీ వాడతారు ఓకే అదే నూనెల విషయం ఒత్తుల విషయం పూర్తిగా ఇదే విషయం పువ్వులు పువ్వులు కూడా సువాసన వచ్చే పువ్వులు మాత్రమే వాడాలి అమ్మవారికి పెట్టాలి మనం పెట్టుకుంటున్నామా పెట్టుకోవట్లేదు కదా ఎప్పుడూ కూడా మనమే దేవత అనేది గ్రహించుకోండి అంటే అంత స్వచ్ఛంగా మనం కూడా కావాలి ఒక్కసారిగా ఆ లెవెల్కి రాము నెమ్మదిగా వస్తాం కానీ ఎప్పటికైనా చేరాల్సిన గమ్యం అదే అంత ఎప్పటికైనా చేరాల్సిన గమ్యం అదే కనుక మనకు మనం ఏం చేసుకుంటున్నాము మనం ఇంట్లోకి వెళ్ళే కాళ్ళు కడుక్కుంటున్నామో అమ్మగారి కూడా ఏం చేస్తున్నాం పాదయోహో సమర్పయామి సమర్పయాన్ని చేయగడుకుంటున్నావా హస్తయోహ అర్ఘం సమర్పయామి మంచినీళ్ళు తాగడానికి ఇస్తున్నారా ముఖే ఆచముని అంటే ఏది చేసినా కూడా మనకి మనం ఏం చేసుకుంటున్నామని దేవతకు కూడా మనతో పాటుగానే భావించి చేస్తున్నాం నైవేద్యాలు పెట్టినా పువ్వులు పెట్టినా మీరేం చేస్తే అది చెయ్యండి మనం చీకట్లో ఉంటున్నావా లైట్ వేసుకుంటున్నాం కదా అవును అంతే ఓకే ఓకే అమ్మ ఇప్పుడు ఈ పూజ చేసే విధానం కూడా అంటే ఈ నైటీలు వేసుకొని పూజ చేసేది ఎక్కువగా చూస్తున్నాం ఈ మధ్యలో కానీ నైటీలు అంటే వేరే వేరే సమయాల్లో వేసుకుంటారు కాబట్టి నైటీలు వేసుకొని పూజ చేయడం ఏంటి అని కూడా క్వశ్చన్ కానీ మేము ఈ నైటీలు పూజ కోసమే ఉపయోగిస్తున్నాము అన్నట్టుగా ఉంటే మరి వాడొచ్చా ఇది ఒక క్వశ్చన్ మడి నైటీలు అంతే వాడచ్చు దాంట్లో ఒక నియమం ఉంది వాడచ్చు కానీ ఒక నియమం ఉంది ఎప్పుడూ కూడా ఏకవస్త్రగా పూజ చేయకూడదు ఏకవస్త్ర అంటే అది అసౌచంలో ఉన్నట్టు లెక్క ఓకే ద్రౌపది కూడా ఈచుకుపోతాను సభకి నిన్ను నీ భర్తలు ఓడిపోయారు అని అంటే నేను ఏకవస్త్రని రాను అంటుంది రజస్వల సమయంలో ఏకవస్త్రగా ఉంటారు కనుక మనం ఏకవస్త్రగా అంటే ఇన్నర్ గవర్నమెంట్స్ లెక్క ఓకే ఒక వస్త్రంగా తప్పనిసరిగా పైన ఒక ఉత్తరం వేసుకుంటే దోషం లేదు ఆ తర్వాత కింద పైన తేడా చూపిస్తూ అది కనుక నడుం కట్టుకుంటే ఇంకా దోషం లేదు ఓకే ఓకే అర్థమైంది ఒకప్పుడు పైనుంచి కింద దాకా ఒకటే చీరలే ధరించాం కదా ఇప్పుడు కదా ఈ కుట్లు బట్టలు వచ్చాయి రకరకాలు అవునా కనుక దానికి అంటే వేసుకోవచ్చు కానీ ఈయన పాటించాలి ఇప్పుడు కూడా కొంతమందికి పైన ఉత్తరీయం వేయటం పురుషులకి లేకుండా వాళ్ళ అలా ఉంటే ఉండనివ్వట్లేదు అవునా తప్పు ఉంటాలి వేసుకోవాలి అని ఆ ఉత్తరీయం వేసుకోవటంలో కూడా ఇటువేపు వేసుకుంటే భార్య ఉన్నట్టు ఇటువే వేసుకుంటే భార్య లేనట్లు ఇలాంటి శాస్త్రాలు ఉన్నాయి ఉన్నాయి అది అర్థం చేసుకోవాలన్నమాట అవతల వాడిని అలాగే స్త్రీ కూడా ఉత్తరీయం పైనుంచి ఇలా ధరించి పూజ చేసుకోవచ్చు కింద నైట్ వేసుకుని పైనుంచి ఉత్తరీయం వేసుకుని చక్కగా చేయొచ్చు లేదా ఉత్తరీయాన్ని నడుంకి బిగించి కట్టి పూజ చేసుకోవచ్చు అంటే ఇప్పుడు నేను అడిగిన దాంట్లో రెండు రకాల నైటీల గురించి అడగాల్సి వచ్చింది అంటే మనం రెగ్యులర్ గా వాడే నైటీ శుభ్రం చేసిన తర్వాత వాడేది ఒకటి పూజ కోసమే ప్రత్యేకంగా కేటాయించింది ఒకటి ఎటువంటిదైనా మనం వాడచ్చా ఏదైనా వాడచ్చు చక్కగా ఉతికి శుభ్రంగా ఉన్నటువంటి ఏ బట్టనైనా కట్టుకోవచ్చు ఓకే ఉతికి శుభ్రంగా ఉన్నది ఏ అంటే దానికి అసౌచ్యం అంటకుండా చూసినటువంటి బట్ట అర్థమవుతుంది కదా అలాంటి బట్టని ఏదైనా ధరించవచ్చు పూజకి చేసేటప్పుడు కానీ తప్పనిసరిగా ఈ నైటీలకి ఇలా కట్టుకోవటం కానీ మీద బల్లబాటు వేసుకోవటం కానీ ఇప్పుడు ఈ చీర జాగ్రత్త చేస్తే రెండు వస్త్రాలు మనకి పైన కనిపిస్తున్నాయి కనుక దోషం లేదు లేదు ఇప్పుడు మీరున్న ఆహార్యంలో కూడా పైన మీకు చున్నీ ఉంది దానికి ఏ దోషము లేదు చక్కగా చేసుకోవచ్చు ఓకే ఈ ఈ చిన్న చిన్న విషయాలు మాత్రం దృష్టిలో పెట్టుకుంటే సరిపోద్ది అయినా పర్వాలేదు ఉండకూడదు ఉండకూడదు మరి ఇప్పుడు ఈ పూజ చేసే విధానం అంతా మాట్లాడుకున్నాం ఏమేమి వాడాలి ఏమేమి వాడకూడదు ఎలా చెయ్యాలి మగవారే చేయాలి ఇంటి యజమాని కాబట్టి ఆ ఫలితం అందరికీ వస్తుంది స్త్రీలు చేస్తే అది వాళ్ళకు మాత్రమే వస్తుంది అని ఈ మధ్యకాలంలో వింటున్నాం ఇది ఎంతవరకు అది నిజమే ముందు నుంచి వాల్మీకి కూడా అదే ఓకే అతను చేసే దోషాన్ని ఇంట్లో వాళ్ళు ఎవరు తీసుకోరుట అతను తెచ్చే ద్రవ్యం మాత్రం ఇంట్లో అందరూ వాడుకుంటారట అది తెలిసాకే వాల్మీకి ఈ ఇల్లు సంసారం వదిలేసి తపస్సుకు వచ్చేసాడు అనమాట ఆ కథలు అప్పటి నుంచి కూడా చెప్తా ఉన్న కథ ఇది ఇంటి యజమాని చేస్తే ఇంటి పాతికి అది చెందుతుంది అందుకనే గుడికి వెళ్ళినప్పుడు కూడా అవి చెప్పుకునేటప్పుడు వాళ్ళ గోత్రము ఆ నామం చెప్పాక ధర్మపత్ని సమేతస్య వారి పేరు చెప్పాల్సిన అవసరం లేదు స కుటుంబ స అనే అంతే తప్పితే ఒక్కొక్కళ్ళ పేరు ఎందుకు అంటే అమ్మో నాకు అటెండెన్స్ పడదేమో అని చెప్పుకుంటున్నాం అనమాట అంతే నిజంగానే పేరు చెప్పాల్సిన అవసరం అయితే ధర్మపత్ని ఇవిడేగా పక్కనే ఉందిగా నా ధర్మపతితో కలిసి ఫలానా ఆయన వచ్చి పూజ ఇస్తున్నాడు నీకు ఓకే ఆయన కుటుంబంతో ఆయన కలిసి వచ్చి నీకు ఓకే అని చెప్పటం తప్పేం లేదు కనుక భర్త చేస్తే అంటే ఇంటి యజమాని మగవాడు చేస్తే ఇంటిల్లిపాదికి దాని ఫలితం వస్తుంది అది కరెక్టే ఈవిడ ఒకతే చేస్తే ఈవిడకే వస్తుంది కానీ స్త్రీకి ఉన్నటువంటి ఒక ప్రత్యేకమైన విషయం ఏంటంటే స్త్రీ మాత్రమే ఇంటికి దీపం పెట్టాలంటారు కదా ఇంటికి దీపం వెళ్ళాలి విన్నారా కనుక దీపం చక్కగా భర్త పూజ చేసుకునేప్పుడు అన్నీ చేసి దీపం వెలిగించి ఈవిడిస్తే తర్వాత పూజ ఆయన చేసుకుంటాడు కనీసం ఆ దీపం వెలిగించే ఏర్పాట్లన్నీ అయినా చేయాలి ఈవిడ ఈవిడ అది చేస్తే అప్పుడు ఈవిడ పాత్ర ఈవిడ చేసేసినట్టు అనమాట అవును తర్వాత ఎదురుకు నిత్యాగ్నిహోత్రం ఇవన్నీ ఉండేవి కొన్ని పురుషులు మాత్రమే చెయ్యాలి అనేటటువంటి ఉండేవి స్త్రీలకి కుదిరేది కాదు ఎందుకంటే కుటుంబం ఉంది సంసారం ఉంది పిల్లలు ఉన్నారు ఇంతమందికి వండి పెట్టాలి ఈ పిల్లలకి ఎన్నో పనులు వాళ్ళు చెయ్యాలి అలా ఉండేవి కనుక దీనిని పురుషులకు విధించారు ఇది అంటే పంచుకోవటమే డ్యూటీలని వీళ్ళు చేస్తే తప్పు వాళ్ళు చేస్తే ఒప్పు అని కాదు ఇప్పుడు దానివల్ల ఏమవుతుంది స్త్రీలు చేస్తే వీళ్ళకొక్కళ్ళకే వస్తుంది అంటే పాపం వాళ్ళకు కూడా రావద్దా కనుక వాళ్ళని కూడా చేయటం వాళ్ళు లేనప్పుడు ఏం చేస్తారు వీళ్ళు ఒక్కళ్ళే కదా చేస్తారు అవును కనుక ఎటు చేసినా కూడా ప్రతిదానికి మనం ఇంత ట్వెల్లింగ్ చేస్తూ ఉంటే అసలు భక్తి శ్రద్ధ వెనకబడిపోయి నువ్వు చేయాలా నేను చేయాలా అని వాటాలు వంతులు వచ్చేస్తున్నాయి కనుక అసలు దేవుడికి దీపం వెలిగించడం ఎందుకు అజ్ఞానం నుంచి కాస్త వెలుగులోకి రావటం కోసం చీకటిని అజ్ఞానంతో పోలుస్తాం వెలుగుని జ్ఞానంతో పోలుస్తాం కనుక ఆ అక్కడ చీకటి పోయి ఆ వెలుగు రావటం కోసం దీపం వెలిగిస్తున్నాం ఆ దీపం వెలిగించేది ఇంటికి దీపం ఇల్లాలి అందుకే దీపం పెట్టేవాళ్ళు కూడా ఇంట్లో లేరు అంటారు చాలా మంది ఉంటారు ఇంట్లో ఎంతమంది ఉన్నా ఇల్లాలు ఉంటేనే దీపం పెడుతుంది అంటే ఇల్లాలు పెట్టిన దీపం ఇంటికి వెలుగు ఆ తర్వాత భర్త కూర్చుని మిగిలిన పూజలు అన్నీ చేస్తాడు కనుక భార్య తన బాధ్యతగా పూజకు కావాల్సిన ఏర్పాట్లన్నీ చేసి అక్కడ దీపం పెట్టుకోవటానికి పువ్వులు అన్ని పూజా ద్రవ్యాలన్నీ అక్కడ పెట్టి భర్తకి కూర్చోబెడితే భర్త మిగిలింది చేస్తాడు ఇప్పుడు మిగిలిన పనులు చేసుకుంటుంది అంతేగాని నేను అన్నీ అప్పుడు వాళ్ళు వచ్చి చేస్తే అది నేను చేయలేనంటే చేయొచ్చు కానీ తను చేయాల్సిన ఇతర పనులు ఆగిపోతాయి ఎందుకంటే ఒకప్పుడు ఇప్పటికీ కూడా పిల్లల రియరింగ్ కానీ వాళ్ళ నరిషింగ్ కానీ చూసేది ఎక్కువగా తల్లే అవును ఎన్ని మారినా ఎక్కడైనా కనుక తల్లికి వేరే బాధ్యతలు ఉంటాయి అందుకని మరీ వంతులు పోకుండా నువ్వే చేయాలా నేనే చేయాలా అని ఈ మధ్య ప్రతిదానికి అంటే తగాదా పెట్టుకోవడానికి కారణం ఏంటి కాదేది కవిత కనర్హం శ్రీశ్రీ అన్నట్టు కాదేది తగాదా కనర్హం ప్రతిదానికి ఏదో ఒకటి వచ్చేస్తుంది అలా కాకుండా చక్కగా ఇద్దరు స్వయోచ్ఛగా చేసుకుంటే చాలా బాగుంటుంది అంటే ఇద్దరు ఉద్యోగస్తులు అవ్వటం వల్ల ఓపికలు లేక కూడా అంటే అన్నీ నేనే చేయాలనే భావన ఆడవాళ్ళు ఎక్కువగా వస్తుంది మరి వీళ్ళు చేస్తే తప్పేంటి అనే ఒక క్వశ్చన్ కూడా రేజ్ అవుతుంది దానివల్ల గొడవలు చక్కగా వెళ్ళి ఒక మంచిగా అలంకరణగా దీపాలు పెట్టుకోండి ఇద్దరు ఉద్యోగం చేస్తున్నారు ఆ మాత్రం డబ్బులు ఉంటాయి కదా అలంకరణగా దీపాలు పెట్టుకోండి వెళ్ళి ఒక స్విచ్ వేసి దండం పెట్టుకోండి సింపుల్ దీపం జ్యోతి పరబ్రహ్మ ఆ దీపంలో వెలిగే జ్యోతి పరబ్రహ్మట ఆ దీపానికి దండం పెట్టుకోండి ఇంటికి కాంతినిస్తున్న దీపానికి దండం పెట్టండి సాయంకాలం పూట స్విచ్ వేసి దండం పెట్టేవాళ్ళు ఎంతమంది దేవుడికి ఆ దీపం చూసి ఇలా దండం పెట్టా మరి అక్కడ దీపం వెలిగినప్పుడు ఇక్కడ నూనె దీపమే ఉండాలి కరెంటు దీపం ఉండద్దు అనే మాట ఎలా వచ్చింది అక్కడ ఎలా వచ్చింది ఎందుకు ఒకప్పట్లో కరెంటు లేని టైంలో దండం పెట్టారు అది రాను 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 ఈ ఎలక్ట్రిక్ దీపాలకు కూడా లైట్ ఆన్ చేయగానే మీరు అన్నట్టు నమస్కారం కదా ఉంటాం కదా ప్రతిదానికి పూర్తిగా ఒక నియమబద్ధంగా అట్లాగే వెళ్ళాలని అంటే అన్ని చోట్ల జరగదు జరగదు అది గమనించుకోవాలి అంతే అది గమనించుకోవాలి ఈ మధ్య చక్కగా సువాసన వచ్చేటటువంటి కూడా వచ్చేసాయి నేనేం చేస్తున్నాను మా ఇంట్లో చక్కగా ఇంత ముద్దకర్పూరం తీసుకుని మూటలు గట్టి అన్ని గదుల్లో పెట్టేస్తాయి చక్కగా ఇల్లంతా సువాసన భరతంగా ఉంటుంది ఎప్పుడు ఒక టిప్ చెప్పేసారు అంతేకాదు కరోనా అప్పుడు అలా చేస్తే మా కరోనాలు కూడా ఎవరికి మా ఇద్దరికి రాలా వచ్చే పోయే వాళ్ళే లేరు కదా అవునవును అప్పట్లో చాలా మంది ఆ కర్పూరము ఏదేదో వేసి ఒక లిక్విడ్ కూడా తయారు చేసుకున్నారు అంటే మెయిన్ అయితే ఇంగ్రీడియంట్ అందులో కర్పూరమే పచ్చ కర్పూరము వేపాకు పుదీనా పువ్వు సంథింగ్ ఏవేవో ఒక ఫోర్ ఫైవ్ ఇంగ్రీడియంట్స్ ఎవరు కనిపెట్టిన ముందు వారిది అంతే అది పని అది మంచిది వెరీ గుడ్ అవును అంతే కదా అవును నేను ఈ రోజుకి ఎక్కడికి వెళ్ళినా కర్పూరం పెడతా పెడితే ఆ కర్పూరం వాసన వస్తూ ఉంటుంది ఎక్కడికక్కడ చెడ్డ వాసన ఉంటే పోతుంది ఫ్రెష్ అయిపోతుంది ప్లేస్ అంతా కూడా అవును మా కార్ తలుపు తెరవండి మీకు కర్పూరం వాసన వస్తుంది వేరే కార్ ఫ్రెషనర్స్ రూమ్ ఫ్రెషనర్స్ పెట్టను చాలు మనకి మంచి ఏమన్నారు ధూపం దీపం నైవేద్యం ధూపం వేయటం వల్ల పొగే కదా వస్తుంది వాసనే కదా ఆ వాసన దీపం వెలుగు కోసం నైవేద్యం ఆ చూపించి మనం తినడం కోసమే కనీసం మూడు ఉపచారాలు అనమాట ఆ మాత్రం చేసుకోవచ్చు అని నేను అనుకుంటా చేసుకోవచ్చు కాబట్టి మనం కల్పించుకోవాలి మనసు లేకపోతే ఏమి చేయలేము అంతే మనసుంటే ఎన్నైనా ఉంటుంది మనసు దానికోసం మనం ఈ సమయం కేటాయించాలి అనేటటువంటి ఒక ఆలోచన అది ఓకే అమ్మ ఇప్పుడు సమయం కూడా చూసుకోవాలి ఈ దీపారాధన చేయాలి అంటే పలానా ఈ సమయంలోనే చెయ్యాలి అని చెప్పి అలా ఏమీ లేదు అలా ఏమీ లేదు నిజం అంటే ఎప్పుడు చెప్పాను కదా సమయం ఈ సమయమే ఆ సమయమేమి ఇలా పెట్టుకుంటే అసలు ఏ పని కాదు నిజంగా బయటికి వెళ్ళాలంటే వాళ్ళు ఎవరో తుమ్మారు వీళ్ళెవరో ఎవరో ఎదురొచ్చారు లేకపోతే నాకే ఏదో అయింది ఇలా అసలు ఏది కాదు దేనికైనా అతి సర్వత్ర సర్వత్రే అనే సూత్రం గుర్తుపెట్టుకోండి అతి చేస్తే ఎక్కడా కూడా ఇది పనికిరాదు అనేటటువంటిది ఒక శాస్త్రం ఉంది ఓకే ఇది గుర్తుపెట్టుకోవాలి అతిగా ఏదీ పోవద్దు అన్ని పొదుపుగా ఎక్కడెక్కడ ఒక లిమిట్ ఉండాలి ఆ లిమిట్ని బట్టే మనం ఏదైనా ఆ లిమిట్ ఎవరికి వాళ్ళకే తెలుస్తుంది అవును నా లిమిట్ ఏంటో నాకు తెలిసినట్టు మీ లిమిట్ ఏమిటో మీడికి తెలుస్తుంది ఒకళ్ళ లిమిట్ ఒకళ్ళ లిమిట్ ఒకటి కాకపోవచ్చు వాళ్ళ శక్తి వేరే కావచ్చు వీళ్ళ శక్తి వేరే కావచ్చు వాళ్ళ అవసరాలు వాళ్ళ సమయాలు వేరే కావచ్చు అవును కనుక దానికి దోషం లేదు కాకపోతే ఒకటి ఏం చెప్తారంటే పొద్దున పూట చేస్తున్నవన్నీ దేవతా పూజలు మధ్యాహ్నానికి వస్తున్న కొద్ది పితృదేవతా పూజలు మళ్ళీ సాయంకాలం పూట సాయంకాలం పూట అంటే ప్రదోష సమయంలో మళ్ళీ దేవతా పూజలు ఇంకా అర్ధరాత్రి చేస్తే క్షుద్ర పూజలు రాత్రి పూజలు అంటే రాక్షస పూజలు ఓకే ఓకే కొన్ని దేవతలకు రాత్రిపూటే చేయాలి అవును తప్పనిసరి కనుక ఆ దేవతలకు రాత్రిపూటే చేస్తారు ఎవరు ఆరాధించే దేవత వాళ్ళది అంతే అంతే మన దాంట్లో మనం దాంట్లో ఆరాధిస్తున్నామో వాళ్ళకి ఏ సమయం అయితే అది దృష్టిలో పెట్టుకొని చేసుకోవాలంటే మామూలుగా నిత్య పూజ అంటే మార్నింగ్ ఏ టైంలో అయినా తీసుకెళ్ళే లోపల చేసేసుకుని వెళ్ళిపోవచ్చు అంతే మనం తినేదే పెట్టమంటున్నాం మనం ఏదో ఒకటి తినే వెళ్తున్నాం కదా కనుక దేనికి మనం భయపడకర్లా మనకున్న శక్తిని బట్టి మన లిమిట్స్ మనం నిర్ణయించుకుని చక్కగా దేవుడిని నమ్మి ఆ దేవుడు మన శ్రేయస్సుని ఇస్తున్నాడు మనకి అని గుర్తించి నమస్కరించటమే అంతేనమ్మా సాక్షాత్ బ్రజేంద్ర నందన భగవాన్ ఉన్నారు ఏమి ఆశించకుండా ఆరాధించే వాళ్ళు కూడా ఉన్నారా ప్రభుజీ భక్తి అంటే మనకి తెలియదు కాబట్టి